Hi friends, welcome to B D FARMS. Friends, కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel. చాలా మందికి ఫ్రిజ్ లో పెట్టిన ఎగ్స్ పిల్లలు 100% దిగుతాయి లేదా అని డౌట్ ఉంటుంది. ఈ ఫ్రిజ్ లో ఎగ్స్ ఏ ఏ సీజన్ లో స్టోర్ చేయాలి, ఏ ఏ సీజన్ లో చేయకూడదో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. నేనైతే ప్రతి ఎగ్ తెచ్చి ఫ్రిజ్ లోనే పెడతాను. కాకపోతే ఏ పెట్టదు ఆ పెట్టకి సపరేట్ గా విడివిడిగా పెడతాను. మామూలుగా పొదిగేసేటప్పుడు మామూలుగా సమ్మర్ సీజన్ లో అనుకుంటే 12 అవర్స్ ముందు, అది వింటర్ సీజన్ రైనీ సీజన్ లో అయితే 24 అవర్స్ ముందు తీసి బయట పెట్టి ఇలా ఒక ట్రైలో గడ్డి కానీ లేదంటే ఓక్ కానీ వేసి పొదిగేస్తాము. అదే సమ్మర్ సీజన్ వచ్చే వాటికి ముగ్గులో కానీ ఇసుకలో కానీ వేస్తాము. ఈ గుడ్లన్నీ ఫ్రిజ్ లో పెట్టిన ఫ్రెండ్స్ తీసి గిన్నెలో పెట్టి బయట 24 అవర్స్ పెట్టిన తర్వాత ఆ పెట్టను పొదగేయడానికి వేస్తున్నాము. పెట్టను పొదగేసినాక 10 రోజుల తర్వాత ఇది పెట్టిన రోజు అయితే మేత గింజలకి దింపుతూనే ఉండాలి. ఈ 10 రోజుల తర్వాత ఇదిగోండి ఇలా మన ఫోను ఫ్లాష్ లైట్ వెలుగులో ఇలా చెక్ చేసుకోవాలి ఎగ్స్. ఈ hatching eggs లో పిల్లలు ఉందా లేదో ఈజీగా కనబడిపోద్ది. చూపిస్తానండి దగ్గరగా, ఇది కొంచెం దగ్గరగా పెట్టు. ఇక చూడండి, ఇక్కడ ఎగ్ లో లైట్ గా ఎర్రగా నరాలు కనపడతా ఉంటాయి. పిల్ల తయారవుతుంది. ఈ టోటల్ గా 7 ఎగ్స్ పెడితే 5 ఎగ్స్ లో పిల్ల ఉంది, మిగతా 2 తీసాము. అవి 2 గుడ్లు పోయినాయి. ఆ 2 గుడ్లు అలాగే ఉంచామంటే మళ్ళీ వాటిలో బ్యాక్టీరియా ఫామ్ అయ్యి వేరే గుడ్లు కూడా హ్యాచింగ్ ప్రాబ్లం అవుద్ది. 21 డేస్ తర్వాత చూసుకుంటే ఇదిగోండి 4 పిల్లలు చేసింది. ఒక గుడ్డు వచ్చేసి ఇదే పిల్ల జస్ట్ పొడుచుకుంటుంది, కానీ అది గుడ్డు మరీ లేట్ అయింది. ఈ గుడ్డే ఇది మరీ లేట్ అయ్యేలా ఉంది, అందుకే మేమే వలిచేసి మళ్ళా తల్లి కింద పెట్టేసి ఒక హాఫ్ డే పాటు ఉంచాము. ఫైనల్ రిజల్ట్ ఇది ఫ్రెండ్స్. 7 ఎగ్స్ వేస్తే 5 చేసింది. 10 రోజులకి మనకు తెలిసిపోయింది 2 గాలి గుడ్లు అయినాయి అని. మళ్ళీ వాటిలో గ్యాస్ ఫామ్ అయ్యి వాటి వల్ల మళ్ళీ ఈ మంచి గుడ్లు కూడా ఎఫెక్ట్ అవుద్దని 10 రోజులప్పుడే తీసాను. ఇది మిల్లులో తీసుకునేది, నూకలో తవడ మిక్సింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ 1 వీక్ పాటు వీటికి ఇవే ఇస్తాను ఫీడింగ్. ఈ పిల్లలు చాలా ఇష్టంగా తీసుకుంటాయి, చాలా హెల్తీగా కూడా ఉంటుంది ఈ పిల్లలు.
ఫ్రిజ్ లో పెట్టిన గుడ్లు ఇంక్యుబేటర్ లో వేసి హ్యాచింగ్ చేయించే వాళ్ళకి రిజల్ట్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ పెట్టలు చేస్తే మాత్రం రిజల్ట్ బాగానే ఉంటుంది. ఇది ఇంకా ఈ పెట్ట సరిగ్గా చేయదు, అయినా సరే పర్లేదు, 5 7 5 చేసింది. ఈ కోడి పిల్లలు ఎన్ని చేసిందనేది మ్యాటర్ కాదు, అవి పెరిగి పెద్ద అయ్యి మన చేతికి ఎన్ని వచ్చినాయి అనేది మ్యాటర్. అప్పుడే ఫామ్ ఇంప్రూవ్ అవుద్ది. ఎన్ని పిల్లలు దిగినా నేనైతే 5 to 7 days వరకు గంపలోనే ఉంచి మేపుతాను, ఈ మేతలో మేపుతాను. ఈ పిల్లల స్టేజ్లో ఉన్నప్పుడు ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్ ఇవ్వాలి. అవి రెట్టలు పర్ఫెక్ట్ చేస్తున్నాయి లేదా అని చూసుకోవాలి. ఆ రెట్టలో ప్రాబ్లం రాకుండా ఉండాలంటే బెల్లం కలిపిన వాటరు ఫస్ట్ 3-4 డేస్ వరకు ఇస్తానే ఉండాలి. నా దగ్గర ప్రజెంట్ తాటి బెల్లం అయిపోయింది. ఇది మామూలు బెల్లమే కలిపి ఈ పసుపు కలిపిన వాటర్ ఇస్తున్నాను. అది యాంటీబయాటిక్ కదా, రెండు రకాలు యూజ్ అవుతుందని ఇస్తున్నాను. ఈ 1 వీక్ పాటు గంపలో కమ్మేసిన 1 వీక్ రోజు 1 hour 1.5 hour పాటు వదిలిపెట్టి మళ్ళా వెంటనే కమ్మేస్తాను. రోజు బెల్లం పసుపు కాకుండా ఒక రోజేమో బెల్లం యాంటీబయాటిక్ పౌడర్స్ ఉంటాయి కదా, సిప్లాక్సిన్ కానీ నయోడిక్స్ కానీ మిక్స్ చేసి ఇవ్వాలి. ఈ చాలాసేపు అసలు తాగటానికి రాలేదు. ఇప్పుడు ఫస్ట్ పెట్టొచ్చి తాగుతుంటే అప్పుడు వచ్చి తాగుతుంది పిల్లలు ఒకటి ఒకటి. ఇవి చూడండి, పిల్లల్ని వీడియో తీస్తుంటే ఈ పెట్ట వీటిలో నుంచి ట్రైల్ మధ్య నుంచి బయటకు వచ్చింది. ఏంటా అని వెళ్ళి చూస్తే ఇక్కడ 9 గుడ్లు పెట్టింది. ఆ పెట్టి అదే పొదిగేస్తుంది. అసలు ఎప్పటి నుంచి పొదుగుతుందో కూడా తెలియదు. ఇది ఈ పెట్టే ఆ ట్రైల్ నుంచి బయటకు వచ్చి మేత వేసి మళ్ళీ 10 మినిట్స్ వెళ్ళిపోయింది. ఇదిగో మళ్ళీ వచ్చి చూస్తే ఇదిగోండి ఇలా పడుకుని ఉంది. ఈ అసలు పూరి పెట్ట దాని గుడ్లు పోతుందో ఏ గుడ్లు పోతుందో తెలియదు. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.